తనూజ మీద భారీ కుట్ర అయితే జరుగుతుంది మామ. దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు నిజంగా తనూజ ఫ్యాన్ అయినా కానీ, న్యూట్రల్ ఆడియన్ అయినా కానీ, ఆ లైక్ బాక్స్ మాత్రం బద్దలైపోవాలా. నేను మాట్లాడే ప్రతి మాట ఇక్కడి నుంచే మాట్లాడుతాను, ఎందుకంటే నాకు తప్పు అనిపించింది కాబట్టి తప్పు అనే చెప్తా. సోషల్ మీడియాలో అలా తనూజ నెగిటివ్ చేయడం నాకు నచ్చలేదు. మీరు నిజంగా తనూజ ఫ్యాన్ అయితే ఇప్పుడు కూడా చెప్తా, లైక్ బాక్స్ బద్దలైపోవాలా, సునామీ సృష్టించాలా, ఓకేనా? మీకు కూడా తప్పు అనిపిస్తుంది కాబట్టి, ఎందుకంటే మొత్తం మాట్లాడుకుందాం. ఫస్ట్ డెమాన్ అండ్ రీతు వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం మామ. వాళ్ళిద్దరు బీబీ జోడీలో వైల్డ్ కార్డ్ గా వచ్చారు. వైల్డ్ కార్డ్ గా వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు వైల్డ్ ఫైరే చూపిస్తున్నారు, ఓకేనా? వాళ్ళు వేసిన డాన్స్ పర్ఫార్మెన్స్ అయినా కానీ, వాళ్ళు మాట్లాడే విధానం అయినా కానీ, రీతు అయితే ఇచ్చి పడేస్తుందయ్యా. మీకు ఎవరు పోటీ కాదు అనుకుంటే సెకండ్ ప్లేస్ లో ఉన్న కీర్తి అండ్ ఆర్జే చైతు వాళ్ళిద్దరిని కొట్టేసింది ఫస్ట్. ఆ తర్వాత వీళ్ళు పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత వీళ్ళకి స్కోర్ ఇవ్వాల్సి ఉంటే నైని పావని అండ్ సాయి శ్రీనివాస్ వీళ్ళకి తక్కువ స్కోర్ అయితే ఇవ్వటం జరిగింది. నాకైతే అస్సలు నచ్చలేదు. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు డెమో అండ్ రీతు క్యూట్ జోడీగా, with performance too good, with romantic angle లో కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అయితే చేశారని నాకు అనిపిస్తుంది. అక్కడ థీమే అది, ఆ థీమ్ లో అంతవరకు డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు, అంత ఎక్స్ప్రెషన్స్ అయితే పండిస్తారు. డెమాన్ అయితే ఇచ్చి పడేశాడు స్వామి. ఒక కామనర్ అయిన డెమాన్ లో ఇంత టాలెంట్ ఉందా నేనైతే అనుకోలేదు. సూపర్ గా డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మనకి రీతు విషయం తెలిసిందే, రీతు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, ఓకేనా? సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది, డాన్స్ టూ గుడ్ గా చేస్తుంది. అయినా కానీ రీతుతో సరి సమానంగా డీమాన్ పవన్ డాన్స్ వేయడం అయితే టూ గుడ్ అనిపించింది మామ. ఈ వీడియోలో చెప్తున్నా, తనూజాకి అన్యాయం జరిగింది. ఆ తర్వాత రమ్య చిట్టి పికిల్స్ గురించి మాట్లాడుకుందాం, పవన్ కళ్యాణ్ పడాల గురించి మాట్లాడుకుందాం, శ్రీజ గురించి మాట్లాడుకుందాం, బీబీ జోడి wildcards గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఇది మాట్లాడుకుందాం, ఓకేనా? రీతు అయితే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ టూ గుడ్, ఓకేనా? కానీ నాకు నైని పావని అయితే అస్సలు నచ్చలేదు మామ. మరీ డాన్స్ లేదన్నట్టు టూ వరస్ట్, ఓకేనా? వాళ్ళిద్దరు కింద పడి మీద పడి అంతలానే డాన్స్ వేస్తుంటే అక్కడ జడ్జెస్ కూడా ఫిదా అయిపోయారు. అలాంటి కంటెంట్, అలాంటి కాన్సెప్ట్ లో వాళ్ళు వచ్చారు, టూ గుడ్ గా డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు అని నాకు అనిపించింది. మీకు కూడా అదే అనిపించింది. అలా అనిపించిన ప్రతి ఒక్కరు కామెంట్లు అయితే బద్దలైపోయేలా కామెంట్ అయితే చేయండి. నైని పావని ఇచ్చిన స్కోర్ మీకు నచ్చిందా? నాకైతే అస్సలు నచ్చలేదు. నేను చెప్తున్నా మామ, బీబీ జోడీలో ఫైర్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. బిగ్ బాస్ సీజన్ నైన్ నుంచి ఎవరైనా వస్తారా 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 నేనే ఎదురు చూసాను. ఎందుకంటే ఫైర్ తగ్గిపోతుంది. నేను మూడు ఎపిసోడ్లు చూశాను, ఓకే, అంటే మూడు సాటర్డే సండేస్ ఇవన్నీ చూసేసాను, కానీ ఒక్కసారి కూడా ఫైర్ అనిపించట్లేదు, ఓన్లీ ఫ్లవర్ అనిపిస్తుంది. ఏంట్రా నాయన బీబీ జోడీ అట్టర్ ఫ్లాప్ అయిపోయిద్దా అది ఇది అనుకునే సమయానికి దిగారు మామ, కరెక్ట్ గా దిగారు బిగ్ బాస్ సీజన్ నైన్ వాళ్ళు. ఇప్పటికైతే డెమాన్ అండ్ రీతు దిగారు, టూ గుడ్ అంతే ఇచ్చి పడేస్తున్నారు, టాప్ లేపేస్తున్నారు కూడా, ఓకేనా? నాకు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఎవరే నాయన వీళ్ళైతే ఖచ్చితంగా కొట్టేస్తారేమో, ట్రోఫీ కొట్టేస్తారేమో అని అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒక కామెడీ అయితే జరిగింది. డెమాన్ అయితే కుదిరితే ట్రోఫీ, లేకపోతే అంటే అక్కడ ప్రదీప్ గారు అయితే కొంచెం కామెడీ అయితే చేస్తారు. నాయన ఇక్కడ సూట్ కేసులు తీసుకొని పోయేది ఏమీ ఉండదని ఒక్క మాట చెప్తున్నా, డెమాన్ సూట్ కేసు తీసుకొని బిగ్ బాస్ సీజన్ నైన్ నుంచి వెళ్ళటం నాకు ఎలాంటి తప్పు అనిపించలేదు. ఎందుకంటే తనకు వర్త్, తనకు అర్థమైపోయింది తను థర్డ్ ప్లేస్ అని, ఓకే, దాని వల్లే తను సూట్ కేసు అయితే తీసుకున్నాడని నాకు అనిపిస్తుంది. మీకు కూడా డెమాన్ సూట్ కేసు తీసుకోవడం నచ్చిందా నచ్చలేదా? నాకైతే డెమాన్ సూట్ కేసు తీసుకోవడం టూ గుడ్ అని నాకు అనిపించింది, ఓకేనా? ఆ తర్వాత బీబీ జోడి wildcards, ఇప్పటికి ఒక జోడి వచ్చారు డెమాన్ అండ్ రీతు. మిగతా జోడి ఎవరు ఎవరు ఎవరు?
కానీ సోషల్ మీడియాలో ఎవరైనా ట్రెండ్ అవుతుంది తెలుసా, తనూజకి ఇష్టం లేదు. ఇక్కడే తనూజ మీద కుట్ర స్టార్ట్ అయింది. ఓకేనా, తనూజకి ఇష్టం లేదు కళ్యాణ్ కళ్యాణ్ తో రావటం, అందుకే తనూజ కాకుండా కళ్యాణ్ తో వేరే వాళ్ళు వస్తే బాగుంటుంది, కళ్యాణ్ తో రమ్య చిట్టి పికిల్స్ అయినా శ్రీజ అయినా వీళ్ళు వస్తే బాగుంటుంది. అసలు తనూజ కరెక్ట్ జోడీయే కాదు, తనూజకి డ్యాన్స్ రాదు, ఎలా పడితే అలా బిహేవ్ చేస్తుంది. తనూజ టూ వరస్ట్ అని సోషల్ మీడియాలో ప్రోపగాండా చేస్తున్నారు. ఒకే ఒక్క మాట మెట్టుతో కొట్టినట్టు చెప్తున్నా, తనూజాకి రావాల్సిన అవసరం కూడా లేదు. నిజం మాట్లాడుకోవాలంటే తనూజ అండ్ కళ్యాణ్ లో ఇద్దరికి ఎవరికి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది, ఎవరికి బాగా డాన్స్ వచ్చు, ఎవరు న్యూటెడ్ పర్సన్ అంటే ఎవరు అందరికీ తెలిసిన పర్సన్. ఓకేనా, ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో అయినా కానీ మూవీస్ లో అయినా కానీ సీరియల్స్ లో అయినా కానీ యాక్టివ్ గా ఉండే తనూజాకి అవసరమే లేదు నిజం చెప్పాలంటే. కానీ తను సంక్రాంతి ఈవెంట్కి వచ్చింది, కళ్యాణ్ ఎంకరేజ్ చేస్తుంది, తను లైవ్ లో కూడా చెప్పింది. ఇంతగా కళ్యాణ్ ఎంకరేజ్ చేస్తున్నా కానీ కొంతమంది ఫేక్ రివ్యూవర్స్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పుకొని, నేను చెప్పేది ఇక్కడ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి కాదు, మేము కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పి ఇక్కడ కళ్యాణ్ని నెగిటివ్ చేసేవాళ్ళని, తనూజాని నెగిటివ్ చేసేవాళ్ళని వాళ్ళకి చెప్తున్నాం. వాళ్ళు ఎవరి ఫ్యాన్స్ కాదు, వాళ్ళు సోషల్ మీడియాలో ఒక ఫార్వర్డ్ అంటే కదా ఒక ఫార్వర్డ్ లాంటి వాళ్ళు. ఓకేనా, ఏది పడితే అది మాట్లాడతారు, వాడిది అసలు నోరే కాదు బురికి కాదు అలాంటి పర్సన్ ఎలా పడితే అలా మాట్లాడతారు. అలాంటి కామెంట్లు నాకు వచ్చినాయి మామ, అందుకే గట్టిగా మాట్లాడాలని ఫిక్స్ అయిపోయాను. ఏం చేసింది తనూజ? కళ్యాణ్ ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తానే ఉంది కదా. ఇప్పుడు తను ఏదో మూవీస్ లో బిజీ అయిపోయి, తను ఏదో ఫ్యామిలీ మెంబర్స్ తో బిజీ అయిపోయి, తన ఏదో తన వర్క్స్ లో తను ఉండేసి అలా బిజీగా ఉన్న తనూజని ఇష్టం లేదు, అందుకే రావట్లేదు. ఈ టాపిక్ నేను చూసి నేను మాట్లాడాను మాట్లాడాను మామ, కానీ గట్టిగా ఇక్కడ కూడా మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి ఇష్టం లేదు, తనూజకి ఇష్టం లేకపోతే సంక్రాంతి ఈవెంట్కి ఎందుకు వస్తుంది? ఓకేనా, కళ్యాణ్ హ్యాండ్ పట్టుకొని ఎందుకు నడసద్ది? నడవదు కదా, దూరం దూరంగానే ఉంటారు కదా. సంక్రాంతి ఈవెంట్ లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేసింది కదా. సంక్రాంతి ఈవెంట్ అప్డేట్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓకే, అసలు ఏం జరిగింది, అక్కడ ఎలా ఉంది మొత్తం మాట్లాడుకుందాం. ఉన్నది ఉన్నట్టు కళ్యాణ్ ఎలా బిహేవ్ చేశాడు, తనూజ ఎలా బిహేవ్ చేసింది, వాళ్ళిద్దరు లవ్ ప్రపోజల్ చేసుకున్నారంట, దాని గురించి మొత్తం ఏ టు జెడ్ మాట్లాడుకుందాం. మనకు అక్కడ నచ్చకపోతే నచ్చలేదనే చెప్తా, ఓకేనా. నచ్చిన ప్రతి ఒక్కరి నచ్చిందనే చెప్తా. ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ కి రమ్య చిట్టి పికల్స్ వాళ్ళిద్దరిని ఒక జోడీ వేసి, ఓకే నాకు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళిద్దరిని ఒక జోడీ వేసి బీబీ జోడీలోకి రమ్మంటున్నారు. వాళ్ళిద్దరు ఎలా ఒక జోడీగా వస్తారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కళ్యాణ్ అండ్ రమ్య చిట్టి పికిల్స్ కి వాళ్ళిద్దరు బిగ్ బాస్ లో ఎంత పెద్ద గొడవలైన, ఆడవాళ్ళ పిచ్చోడు అని ఓకేనా ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఆడవాళ్ళ పిచ్చోడు అని ఎంత గొడవ అయితే జరిగింది. ఓకేనా, రమ్య చిట్టి పికిల్స్ ఏ ఉద్దేశంతో చెప్పినా కానీ ఓకేనా, ఇక్కడ ఎంత పెద్ద గొడవ జరిగింది వాళ్ళిద్దరి మధ్య, బయట ఫ్యాన్స్ ఎలా పడితే అలా మాట్లాడుకున్నారు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక జోడీగా వేసి బీబీ జోడీలో ఏం చెప్పారని మీరు అనుకుంటున్నారు? నాకైతే అసలు అర్థమే కావట్లేదు. వాళ్ళిద్దరిని ఒక జోడీగా వేయటం నాకైతే అసలు నచ్చలేదు. ఆ తర్వాత శ్రీజను కూడా జోడీగా వేయమన్నారు. శ్రీజను ఎలా జోడీగా వేస్తారు? శ్రీజ నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఒక ఫ్రెండ్స్ ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి శ్రీజకి అంత కాంబోనే ఉంది, కానీ ఇద్దరు కామనర్స్ ని ఒకే జోడీలో చేస్తే ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. నాకైతే అసలు నచ్చలేదు. ఒక కామనర్ అయినా ఒక సెలబ్రిటీ అయినా అలా తీసుకున్నా ఓకే. ఇప్పుడు శ్రీజాని కళ్యాణ్ తో కాకుండా ఇంకా ఎవరు మాస్క్ మ్యాన్ కానీ అలాంటి వాళ్ళతో తీసుకుంటే కొంచెం ఫైర్ కనపడతా ఉంటది. ఓకే, ఇక్కడ కళ్యాణ్ శ్రీజ ఒకే దాంట్లో ఉంటే వాళ్ళిద్దరు డిసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా అంత కరెక్ట్ గా తీసుకోరు. వాళ్ళిద్దరు మధ్య కూడా ఫైట్స్ అయితే రావు. మీరు చూస్తే బీబీ జోడీలో ప్రతి ఒక్కరి మధ్య ఫైట్స్ కూడా జరుగుతాయి, జోడీల మధ్య కూడా ఫైట్స్ జరుగుతాయి, ఓకేనా. వాళ్ళిద్దరు ఏదైనా డిసిషన్ తీసుకునేటప్పుడు జోడీ ఒకే మాట మీద ఉండి డిసిషన్ తీసుకోవాలా, ఓకేనా. ఇక్కడ శ్రీజ మాట్లాడిందంటే కళ్యాణ్ ఇంకేమీ మాట్లాడడు. ఇంకా అక్కడెక్కడ వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ నాకు అర్థం కావట్లేదు, గట్టి పోటీ ఎక్కడ వస్తుంది? వాళ్ళు ఆడియన్స్ తో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళతో ఎలా గట్టిగా మాట్లాడతారు? మాట్లాడలేరు కదా. అదే నాకు అర్థం కావట్లేదు. ఒకటే ఒక మాట చెప్తున్నామా, కళ్యాణ్ ఇష్టం ఉంటే ఎవరితోటైనా రావచ్చు, కానీ తనూజ మీద కుట్ర వేసినట్టు మాట్లాడుతున్నారు కదా. తనూజకి ఇష్టం లేదు అందుకే రావట్లేదు, ఒక కామనర్తో రావడం ఇష్టం లేదు, ఇలా పడితే అలా. అది ఇప్పుడు BB jodi WildCards లో డెమాన్ అండ్ రీతు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది, ఓకేనా. ఎంత కాలం ఎన్నిసార్లు అంటారు నాకు అర్థం కావట్లేదు, ఇంకా అంటూనే ఉంటారు. ఆ సీజన్ అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఓకేనా. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, అయినా కానీ మేము తగ్గం కూడా, మేము అంటానే ఉంటాం, ఆ పిల్లని మేము అలాగే చేస్తాం, డిస్కరేజ్ చేస్తాం అని అంటూనే ఉన్నారు. ఇక్కడ బిగ్ బాస్ వాళ్ళందరూ ఒక గ్రూప్ అయితే చేసుకున్నారు, దీని గురించి కూడా మాట్లాడుకోవాలి. వాళ్ళు పంతొమ్మిది మంది ఉన్నారయ్యా. ప్రాంక్ కాల్ చేసింది సంజనా గల్రాని గారు తనూజకి ప్రాంక్ కాల్ చేసి మేమందరం ఒక గ్రూప్ లో ఉన్నాం, మా గ్రూప్ లో యాడ్ అవుతావా నువ్వు అంటే, వద్దులే మేడం నేను అయితే యాడ్ అవును, ఎందుకంటే నేను అంత యాక్టివ్ గా కూడా ఉండనని తనను తనే తగ్గించుకుంది. కానీ ఎవరినైనా తగ్గించింది అక్కడ, ఓకేనా. తనే చెప్పింది మీరు పంతొమ్మిది మంది యాక్టివ్ గా ఉన్నారు కదా, నాకు ఒక చిన్న గ్రూప్ ఉంది, నేను రీతు మేము ఉన్నాము, నేను రానులే మేడం, నాకు అంత యాక్టివ్ అయితే నేను ఉన్నానని తనే అనుకుంది. కానీ ఎక్కడైనా ఆ పంతొమ్మిది మంది మీద బ్లేమ్ చేసిందా సంజనా గల్రాని? ఇలా అంటారు, నువ్వు సెకండ్ పొజిషన్ లో ఉన్నావు కాబట్టి నీకు గర్వం పెరిగింది, అందువల్ల నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని. అలా ఏమీ లేదు, ఎవరి మనస్తత్వం వాళ్ళది, ఎవరి స్వభావం వాళ్ళది, వాళ్ళు ఏమనుకున్నా కానీ నేను ఏమీ అనుకోని అని చెప్పిన మంచితనంతో చెప్పింది. ఒక ఇక్కడ ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఒక మాట అనాలి కానీ ఏమీ లేదు, నేను ఇంతే ఇలాగే ఉంటాను, మీకు నచ్చితే ఉంటాను లేకపోతే లేదు అని తను చెప్పకనే చెప్పింది, ఓకేనా. ఇలాంటి అమ్మాయిని, ఓకేనా, ఇలా అందరితో మంచిగా మాట్లాడే అమ్మాయిని అలా అనటం అయితే నాకైతే అస్సలు అయితే అస్సలు నచ్చలేదు, అవునా కాదా? మీరు నిజం చెప్పండి, తనూజ ఎంత బంగారం, అలాంటి అమ్మాయిని ఇలా అయితే అనకూడదు, అవునా కదా? ఆ తర్వాత నిజం చెప్పండి, BB jodi WildCards లో తనూజ కళ్యాణ్ రావడం మీకు ఇష్టమా, లేకపోతే కళ్యాణ్ అండ్ శ్రీజ అండ్ రమ్య చిట్టి పికిల్స్ ఇలా రావడం మీకు ఇష్టమా? ఒకే ఒక మాట చెప్పండి, కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలపండి. ఈమె అనిల్ అండ్ రమ్య చిట్టి పికిల్స్ వాళ్ళిద్దరు కూడా ఒక జోడీగా వస్తారు అని టాకు వచ్చినా నాకు ఎలాంటి తప్పు లేదు, ఓకేనా. ఆ తర్వాత రమ్య చిట్టి పికిల్స్ అండ్ గౌరవ్ వాళ్ళిద్దరు కూడా రావచ్చు అంటున్నారు. ఎవరైనా రండి స్వామి, కాకపోతే ఒకరిని డిస్కరేజ్ చేయకుండా, ఒకరిని అలా మాట్లాడకుండా, ఓకేనా, తనూజ మీద కుట్ర చల్లకుండా ఎవరైనా రండి, బిగ్ బాస్ సీజన్ నైన్ లో నుంచి ఎంకరేజ్ చేయండి, ఓకేనా, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి. అంతేకాని సోషల్ మీడియాలో మీరు మీరు కొట్టుకొని అయితే పోవద్దు, ఓకేనా. ఎవరు వచ్చినా బిగ్ బాస్ సీజన్ నైన్ నుంచి హ్యాపీ, ఓకేనా. ఇప్పటికైనా తనూజ మీద వేస్తున్న కుట్రనైతే ఆపండి అని నేను గట్టిగా మాట్లాడుతున్నా. మీరు కూడా తనూజ మీద వేస్తున్న కుట్ర ఆపాలి అనుకున్న ప్రతి ఒక్కరూ ఆ లైక్ బాక్స్ అయితే బద్దలు కొట్టండి, కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. మనకి ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తా.